Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ysr aasara అంటే డ్వాక్రామహిళలుకు నాలుగో విడత రుణమాఫీకి సంబంధించిన డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ రుణమాఫీ పథకం ద్వారా దాదాపుగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. మనకు డ్వాక్రాకు సంబంధించి ysr aasara పథకం ద్వారా అంటే ఏపీ మహిళలకు డ్వాక్రా రుణమాఫీ తేదీని అయితే ఖరారు చేయడం జరిగిందనమాట. సో ఏ తేదీని జమ చేయబోతున్నారు, ఎప్పుడు జమ చేయబోతున్నారు అనేది ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే మనకు డ్వాక్రాలోని మహిళలకు ysr aasara పథకం ద్వారా అయితే గనక రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదికి ముందు ఎవరైతే డ్వాక్రాలో ఉండి రుణం తీసుకొని ఉంటారో తీసుకున్న రుణాన్ని ఎంతైతే అప్పు అనేది ఇంకా నిల్వ ఉంటుందో ఆ యొక్క అప్పును నాలుగు విడతలుగా రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది సీఎం జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగానే మూడు విడతల డబ్బులు అయితే ఇప్పుడు జమ చేశారు. నాలుగో విడత డబ్బుల్ని ఇప్పుడు మనకు జనవరి పదో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. సో జనవరి పదో తేదీ నుంచి జనవరి ఇరవై మూడో తేదీ వరకు అంటే దాదాపుగా రెండు వారాల పాటు అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. దాదాపుగా ఆరు వేల కోట్లు అయితే కనుక విడుదల చేస్తారు. మనకి ఈ యొక్క రెండు వారాలు ysr aasara వారోత్సవాలు అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. నియోజకవర్గాల్లో అయితే కనుక మీ యొక్క లోకల్ నాయకుల ద్వారా అయితే కనుక ఆ యొక్క చెక్కుల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది పొదుపు సంఘాల్లోని మహిళలకైతే కనుక. ఇక ఎవరెవరికి ఎంతెంత డబ్బులు వస్తాయి అనేది చూసుకుంటే కనుక మనకు గరిష్టంగా ఐదు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అంటే మీకు ఐదు లక్షల రూపాయల వరకు అప్పు ఉన్నట్లయితే కనుక దాని ప్రకారంగా అయితే చేస్తారు. ఇక్కడ మీకు నాలుగు లక్షలు ఉండొచ్చు, మూడు లక్షలు ఉండొచ్చు, రెండు లక్షలు ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. సో గత ఇన్స్టాల్మెంట్లో మీకు ఎంతైతే డబ్బులు వచ్చాయో ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుందన్నమాట. సో ఆ రకంగా అయితే కనుక మనకు డబ్బులు అయితే వేస్తారు. అందరికీ ఒక రకమైన డబ్బులు అయితే రావు. సో గరిష్టంగా ఒక్కొక్క మహిళకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో గత ఇన్స్టాల్మెంట్లో మీకు ఎంత వచ్చిందో ఎగ్జాక్ట్గా ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు జనవరి పదో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఇంకా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక మీ టీం లీడర్లను అయితే కనుక మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో చివరిసారిగా జమ చేయబోయే రుణమాఫీ డబ్బులు అన్నమాట ఇవి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.